Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో తెలంగాణ ప్రభుత్వం నలభై వేల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ అవుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే గతంలో లేనటువంటి విధంగా మనకు rythu bhandu అనే పథకాన్ని అయితే మనకు అమలు చేస్తూ ఉందన్నమాట. ఇక rythu bandhuకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఇప్పటికే మనకు అరకొరగా నిధులైతే జమ అవుతున్న నేపథ్యంలో రైతులందరూ కూడా కంగారు పడుతున్నటువంటి తరుణంలో తెలంగాణ ప్రభుత్వం అయితే రైతులకు ఊరట కలిగించే విధంగా మనకు rythu bhandu సాయాన్ని అందిస్తామని, అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ rythu bhandu సాయం అందుతుందని, రైతులెవరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక దీంతో పాటు కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ rythu bhandu సాయాన్ని అందకుండా ఉందో వారందరికీ కూడా ఫిబ్రవరి చివరి వారంలోగా డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ తేదీ వరకు చూసుకుంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం మనకు ఆరు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తామని చెబుతూ ఉంది. కానీ మనకు క్షేత్రస్థాయిలో రెండు లేదా మూడు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ అయ్యాయని రైతులైతే చెబుతూ ఉన్నారన్నమాట. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్న రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల చివరికల్లా పీఎం కిసాన్ మనకు rythu bhandu సాయాన్ని పూర్తి స్థాయిలో అందిస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. ఈరోజు ఎనిమిది ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని, దాదాపు ఒక్కో రైతుకు కూడా నలభై వేల రూపాయలు జమ అవుతుందని మన తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది.